మట్టి సిప్పవు, ఎండలో మట్టి సిప్పవు, గైదోలా గండ్రగొడ్డ. అమ్మా తెలంగాణమా, ఆకలికే కలగానమా. అమ్మా తెలంగాణమా, ఆకలికే కలగానమా. అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని మానిదమ్మో. అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమ నీదమ్మో. ఎండలో మట్టి సిప్పవు, ఎండలో మట్టి సిప్పవు, గైదోలా గండ్రగొడ్డ. అమ్మా తెలంగాణమా, ఆకలికే కలగానమా. కమ్మెట్టు అడవుల్లోన నాగారం. చాలా అందంగా ఉన్నారు. వేడ దొరికిన అయ్యా స్వామి. Thank you like ఇచ్చినందుకు. నాగారం అడవులలో. హాయ్ అండి, భోజనం చేశారా? ఎంతందంగా ఉన్నావు, ఎవరే నీవు? నాలో అలసటి లేపింది నీ చిరునవ్వు. నా కళ్ళల్లో నా నీ రూపం, నా గుండెల్లో నా. మెసేజ్ వారు పెట్టే మెసేజ్లు మేము చూసి చూసి అష్టకొస్తున్నాం అంటున్నాము కదా. ఈరోజైతే బాగా మొత్తుకున్నందుకు తలకాయ బాగా నొస్తుంది. నగరో నగరో. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
Thank you sister. నాకు ఆడ కూర్చుంటే కంఫర్టబుల్గా లేదు, అందుకే ఈడ కూర్చుంటా. ఈడ కూర్చుంటే మంచిగా అనిపిస్తుంది, అప్పుడు మంచిగా లేదు. హాయ్ అండి, హాయ్. ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫోకస్ కొడుతుందా లైట్? ఇప్పుడు ఫోర్ నెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ ఫాస్ట్గా లైక్లు ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. తెలుగులో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ హలో అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. నైన్ నెంబర్స్ ఉన్నారు. భోజనం చేశారా అండి? నీకు పాటలు వస్తాయి ఫస్ట్. ఏం పాటలు? నువ్వంటే నాకు పిచ్చి, మా ఇంటికి నువ్వొచ్చి, మా వోళ్ళని ఒప్పించి మనువాడుకున్నవంతే. మళ్ళొచ్చే ఏటి కల్లరో తిరుపతి, నా వల్లె ఒక్క పిల్లరో తిరుపతి. వచ్చే ఏటి కల్లరో తిరుపతి, నా వల్లె ఒక్క పిల్లరో తిరుపతి. నా మనసు మీద మన్ను మరి సెట్ట ఉందు నిన్ను, ఆనాడేమన్నంటినా తిరుపతి, నిన్నీనాడేమన్నంటినా. అంతే కదా. ఆనాడేమన్నంటినా తిరుపతి, నిన్నీనాడేమన్నంటినా తిరుపతి, నా మనసు మీద మన్ను మరి సెట్ట ఉందు నిన్ను. హాయ్ హలో అండి, ప్లీజ్ ఫాస్ట్గా లైక్లు ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫోర్ నెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్ లైక్. గున్నా గున్నా మామిళ్ళల్ల, గున్నా మామిడి తోటల్లా, మా పాటేళ్ళ మందాలియ్యరాయే నువ్వు బావల్లా. గున్నా గున్నా మామిళ్ళల్ల, గున్నా మామిడి తోటల్లా, మా పాటేళ్ళ మందాలియ్యరాయే నువ్వు బావల్లా. బావల నా బావల నా ఎండి గజ్జల బావల్ల, నా పైడి గజ్జల బావల్ల, నా ముద్దు ముద్దుల బావల్ల, బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. ఎండి మబ్బులు కరగబట్టే బావల్ల, ఎన్నెల వాన కురువబట్టే బావల్ల, చలిగాలి సంపబట్టే బావల్ల, చలి దుప్పటి వెయ్యారార బావల్ల, చీకటి తెల్లారేదాకా రాత్రితో రామగోస బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల, నా పైడి గజ్జల బావల్ల, నా ముద్దు ముద్దుల బావల్లో, బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. సూడా ముద్దు సూడా పొద్దు సుక్క పొద్దు బావల్ల, మక్క సేను మంచే కాడ బావల్ల, సిలకలను ఎల్లగొట్టు బావల్ల, గుడిసెలను ఎత్తి పట్టు బావల్ల.
దాసుకున్న ఆశలన్నీ నీ కొరకే మోసుకొచ్చ బావల నా బావల్ల, నా ఎండి గజ్జల బావల్ల, నా పైడి గజ్జల బావల్ల, నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల, నా ముద్దు ముద్దుల బావల్ల. సూపర్. అసలు ఫస్ట్ టైం నేను ఫోక్స్ వింటాను. అవునా? నాకు గొంతు సరిగా లేదు, అందుకనే కొంచెం పాటలు తడబడుతున్నాయి, ఏమనుకోవద్దు. చెప్పండి మరిది గారు. హాయ్. భోజనం చేశారా అండి? లైవ్లో సిక్స్ నెంబర్స్ ఉన్నారు. నువ్వు నేను కూడుకొని భీమయ్యా, 6 నెలల దినమాయరో భీమయ్యా, 6 నెలల దినమాయరో భీమయ్యా. నీకు నేను సిన్నదాని భీమయ్యా, నీ వల్లకు పగదాని రో భీమయ్యా, నీ వల్లకు పగదాని రో భీమయ్యా. అమ్మ గొట్టే, అయ్యా తిట్టే, మూట కాడ ముల్లే గొట్టే, అమ్మ తిట్టే. పెరుగు లేదు. మా ఆయనకేం పెరుగు కావాలి, వీడేం ఫోన్ ఎత్తలేడు, ఏం చేయాలి ఇప్పుడు? హాయ్ హలో అండి, ప్లీజ్ ప్లీజ్ ఫాస్ట్ లైక్లు ఇవ్వండి. ఈ ఊళ్ళో నేను పుట్టి తుమ్మెదా, ఈ ఊళ్ళో నేను పెరిగి తుమ్మెదా, ఈ ఊరి పొలమారి తుమ్మెదా, ఇల్లు నేనెరగా తుమ్మెదా. ఈ ఊళ్ళో నేను పుట్టి తుమ్మెదా, ఈ ఊళ్ళో నేను పెరిగి తుమ్మెదా, ఈ ఊరు పొలమారి తుమ్మెదా. ఇట్లా మూతి కుట్టేయాలి. కూచేటి వాకిలు నీ మీసం మీద ఒట్టయ్యానా. ఇట్లా తిప్పుతారు కదా. హాయ్ హలో అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. త్రీ నెంబర్స్ ఉన్నారు, సైలెంట్గా ఉండొద్దండి లైవ్లో. Please fast like. Screen మీద డబల్ ట్యాప్ ఇవ్వండి, తెలుగులో కామెంట్ చేయండి.
చాలా అందంగా ఉన్నారు హీరో. హలో, అంత సీన్ లేదు.